Hello everyone, welcome to my home cooking. ఈరోజు వీడియో వచ్చేసి కొత్తిమీర టమాటో పచ్చడి అండి. ఈ కొత్తిమీర టమాటో పచ్చడి అనేది అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గుప్పుడు వేరుశనగలు వేసుకుని దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని జీలకర్ర, మిర్చి కూడా వేసుకుని మూత పెట్టుకోవాలి. చట్పట్లు ఆడతాయి కదండి, ఆ చట్పట్లు తగ్గేదాకా ఉంచుకుని తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా తీసుకోవాలి. ఇలా కొత్తిమీర అంతటిని కూడా వేసి బాగా ఒకసారి కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకుని నేను ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరకి 4 టమాటాలు అయితే సరిపోతాయి. నేను కట్టకి తక్కువగానే తీసుకున్నాను కాబట్టి 3 టమాటాలు అనేది తీసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని టమాటాలు అనేవి మెత్తగా మగ్గే వరకు కూడా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉంటే అడుగు అంటదండి. అదిగో టమాటా చూసారా ఎలా మెత్తగా అయిందో, అలా అయ్యే వరకు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అవి చల్లారిన తర్వాత ముందుగా వేసుకున్న వేరుశనగ గుళ్ళు, 2 రెమ్మలు వెల్లుల్లిపాయలు, కొత్తిమీర టమాటాలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ గ్రైండ్ చేయకూడదండి. మనం రోటి పచ్చడి అంటే రోట్లో మనం ఎలా చేసుకుంటాం, కచ్చాబిచ్చా ఎలా అయితే చేసుకుంటాం, మిక్సీలో కూడా అలా కచ్చా ముక్క కింద పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు కూడా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, నేను కొద్దిగా ఇంగు కూడా వేసానండి. ఎండుమిరపకాయ కూడా వేసుకుని తాలింపు అనేది పెట్టుకోవాలి. ఇంగి వేస్తే తాలింపులో టేస్ట్ అనేది బాగుంటుంది. వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర టమాటా పేస్ట్ను కూడా అందులో వేసుకుని ఒకసారి కలుపుకుని కలుపుకుని ఒక బౌల్లోకి తీసుకుంటే మనము అన్నంలో తిన్న, టిఫిన్స్లో తిన్నా కూడా ఈ చట్నీ అనేది చాలా బాగుంటుందండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు ఎలా కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తారో కూడా నాతో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.